త్వరలో జరగబోయే ఎన్నికల గురించి భారత ఎన్నికల సంఘం చురుకుగా ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా తపాలా శాఖతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దానికి సంబంధించిన పబ్లిసిటీ క్రియేటివ్స్ని తెలుగులో రూపొందించి వాటిని Chief Electoral Officer Shri Vikas Raj గారు ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో తపాలా శాఖ చేస్తున్న ఏర్పాట్ల గురించి Telangana Chief Postmaster General Doctor P V S Reddy గారు వివరించారు.
రానున్న జనరల్ ఎలక్షన్స్కు పురస్కరించుకొని Election Commission of India, Department of Post ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. దాని ప్రకారంగా పోస్టల్ డిపార్ట్మెంట్కు ఉన్న విస్తృతమైన నెట్వర్క్ను ఓటర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం అయ్యే విధంగా చేయడానికి ఇది తయారు చేశారు. దీన్ని పురస్కరించుకొని తెలంగాణలో ఉండేటటువంటి పోస్ట్ ఆఫీసులు Chief Electoral Officer Telangana State వారితో కూడా కలిసి మనము ముందుకు తీసుకువెళ్ళడానికి ఇవాళ శ్రీ వికాస్ రాజ్ గారిని కలిశాము. వారే ఈ మీటింగ్ని అరేంజ్ చేశారు. Election commission of India కొన్ని అడ్వర్టైజ్మెంట్ క్రియేటివ్స్ను మాకు పంపించారు. అవి ఇంగ్లీష్లో ఉండినాయి. వాటిని తెలుగులోకి మార్చడం కొరకు సిఇఓ తెలంగాణ స్టేట్ వారి సహాయాన్ని తీసుకోమని చెప్పారు. దాని ప్రకారంగా వాళ్ళు తీసుకొని మేము తీసుకున్నాము. వాళ్ళ క్రియేటివ్స్ను మాకు ఇచ్చారు. వాటిని ఈరోజు సంయుక్తంగా ఇద్దరం కూడా వాటిని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో postal department నుంచి కూడా అధికారులు వచ్చారు. సిఇఓ గారు, జాయింట్ సిఇఓ గారు కూడా వచ్చారు. ఇందులో తపాలా శాఖ ఈ ఓటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్కి సంబంధించి చేపడుతున్న కార్యక్రమాలను కూడా ఒక ఒక విధంగా తెలియజేయడం అయింది. ఇందులో ముఖ్యంగా ఈ ఓటర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మెసేజెస్ పోస్టర్స్ రూపంలో, బ్యానర్స్ రూపంలో మేము వేయించి పోస్ట్ ఆఫీసుల్లో ఫిజికల్గా పెట్టించాలని ఒక ప్లాన్ ఉందన్నమాట. ఇది అంచనా ఏమిటంటే ఒక నెలకు పోస్ట్ ఆఫీసుల్లో ముప్పై లక్షల మంది వస్తారని అంచనా అన్నమాట. ఇది గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పెన్షన్లు తీసుకోవడం కొరకు పోస్ట్ ఆఫీసుల దగ్గరికే వస్తారు కాబట్టి వీళ్ళే ఒక ఇరవై నాలుగు లక్షల మంది మనకు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారు కాబట్టి వీళ్లకు ఈ యొక్క voter awareness, voter education కార్యక్రమము చాలా విజయవంతమవుతుందని అనుకుంటున్నాం. ఇదే కాకుండా పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి ఏటీఎం సైట్స్లో ఇది కార్యక్రమాన్ని పెట్టడము, పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ పోస్టర్స్ని పెట్టడము, బ్యానర్స్ని పెట్టడం కూడా జరుగుతుంది. ఇంతేకాకుండా డిజిటల్గా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ ప్రచారం చేయడం ఎలాగా అంటే, ఇప్పుడు చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్కు మరి సోషల్ మీడియాలో హ్యాండిల్స్ ఉన్నాయి. అలాగే ఇద్దరు పోస్ట్ మాస్టర్ జనరల్స్కు కూడా సోషల్ మీడియాలో హ్యాండిల్స్ ఉన్నాయి. ఇవి ఎక్స్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, దాని తర్వాత కూలోను ఉన్నాయన్నమాట. వీటిల్లో కూడా సరైనటువంటి వీడియోలు, యాప్స్ పెడుతూ ఉంటాము. ఇందులో ఇప్పటి వరకు దాదాపుగా నూట యాభై వరకు వేరియస్ పోస్టింగ్స్ పెట్టాము. వీటికి కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. దీని ద్వారా కూడా డిజిటల్గా ప్రజలకు మెసేజెస్ చేరవేయడానికి డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తుంది. మూడవది ఏమిటి అంటే, మనకు పోస్ట్ ఆఫీసుల ద్వారా దాదాపుగా ప్రతిరోజు నాలుగు లక్షల ఉత్తరాలు యాక్సెప్ట్ ఇది బుకింగ్ జరుగుతుంది. అలాగే డెలివరీ కూడా జరుగుతుంది. ఈ వచ్చే ప్రతి లెటర్ మీద కూడా ఒక స్టాంపు వేయిస్తున్నాము, అది దేశ్ కా గర్వ్ అని. సో ఆ స్టాంపును కూడా ఆ ప్రతి ఆర్టికల్ లెటర్ మీద వేసి దాన్ని బట్వాడా చేయడము, లేకపోతే దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ముందుకు పంపడానికి కూడా ఇది వేస్తున్నాం. దీని ద్వారా కూడా ఓటర్ ఎడ్యుకేషన్ కార్యక్రమం అనేది చేపట్టాము. ఇంతేకాకుండా పోస్ట్ ఆఫీసులో పోస్ట్ ఫోరం అని ఉంది. అంటే ఒక పోస్ట్ ఆఫీస్ పరిధిలోని ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి పోస్టల్ సేవలను ఏ విధంగా మెరుగుపరచాలా అని దానికి సలహా మండలి అన్నమాట ఇది. ఈ మండలిని కూడా సమావేశపరిచి అందులో ప్రజలను కూడా సమావేశ సమావేశానికి తీసుకుని వచ్చి ఈ యొక్క ఓటర్ ఎడ్యుకేషన్ కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పి చెప్పాం. ఈ కార్యక్రమాల ద్వారా ఈ ఓటర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావడం కోసం తపాలా శాఖ పూర్తిగా సన్నద్ధమైంది. ఇందులో తపాలా సిబ్బంది కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి వాళ్ళకు కూడా శిక్షణ కూడా ఇస్తున్నాము. ఇవి ఎడ్యుకేషన్కి సంబంధించిన కార్యక్రమాలు అయితే, ఇంకా ఇప్పుడు ఓటర్ కార్డుకు సంబంధించినవి, ఓటర్ ఎన్రోల్మెంట్కి సంబంధించిన వాటిల్లో కూడా పోస్ట్ ఆఫీసు ఒక మంచి పాత్ర పోషిస్తుంది. ఇందులో ఓటర్ కార్డ్స్, ఎపిక్ కార్డ్స్ ఇవి పోయిన ఎలక్షన్స్లో దాదాపుగా రోజుకు ఒక లక్ష దాకా నవంబర్ మాసంలో డెలివరీ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం వరకు అరవై మూడు లక్షల ఎపిక్ కార్డ్స్ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎటువంటి కంప్లైంట్ లేకుండా సండేస్ కూడా మన వాళ్ళు పనిచేసి డెలివరీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు నోటీసెస్ అనేటివి ప్రక్రియ ఫిబ్రవరి నుంచి దాదాపుగా పదిహేడు వేల notices election commission of India various ఓటర్స్కి ఇచ్చింది. ఇవి ఎటువంటి వాళ్ళు అంటే అడ్రస్ రెండు అడ్రస్లు ఒకే ఓటర్కు ఉండినటువంటివి. ఇవి వాళ్ళు ఏదైనా ఒకటే చూస్ చేసుకోండి అని చెప్పే నోటీసులు అనమాట. ఇవి కూడా నైంటీ ఫోర్ పర్సెంట్ ఎఫిషియన్సీతో డెలివరీ చేశాము. ఇంతే కాకుండా ఎలక్ట్రానికలీ ట్రాన్స్మిటబుల్ పోస్టల్ బ్యాలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మన రిటర్నింగ్ ఆఫీసర్స్కి కౌంటింగ్ కన్నా ముందే తీసుకురావడం కోసం కూడా అన్ని అరేంజ్మెంట్స్ కూడా ప్రత్యేకంగా చేశాం. ఈ విధంగా ఎలక్షన్ ప్రక్రియలో పోస్ట్ ఆఫీస్ ప్రత్యేకంగా దృష్టిని సారించింది. మా సిబ్బంది అందరూ కూడా చాలా ఉత్సాహంగా చేయడానికి సన్నద్ధులై ఉన్నారు.